కర్నూలు పర్యావరణ పరిరక్షణకు అందరూ నడుంబిగించాలని, ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ తమ తల్లి పేరుతో ఒక మొక్క నాటాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పిలుపునిచ్చారు. తల్లి పేరుతో మొక్క కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో జిల్లా కలెక్టర్ తన తల్లి పేరుతో మామిడి మొక్క నాటారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఏక్ పేడ్ మా కే నామ్ అనే కార్యక్రమాన్ని జాతీయ స్థాయిలో ప్రారంభించి సెప్టెంబర్ 2024 నాటికి 80 కోట్ల మొక్కలను, మార్చి 2025 నాటికి 140 కోట్ల మొక్కలను నాటాలని లక్ష్యంగా నిర్ణయించిందన్నారు. ఇందులో భాగంగా జిల్లాలో ఈరోజు 1,00,000 మొక్కలు నాటుతున్నామని కలెక్టర్ తెలిపారు. అమ్మ, మొక్క, భూమాత మూడింటి మధ్య సారూప్యత ఉంటుందని, అమ్మ కుటుంబం అంతటినీ బాధ్యతగా సంరక్షిస్తే పర్యావరణంలోని జీవరాశులన్నింటి మనుగడకు మొక్కలు కీలకమని, పర్యావరణం అంతటినీ ఓపికతో భరించేది భూమాత అని కలెక్టర్ తెలిపారు. స్వచ్ఛమైన గాలి కలుషితం కాకుండా స్వచ్ఛంగా ఉండాలంటే ఖచ్చితంగా అధికంగా మొక్కలు నాటి భావితరాలకు ప్రాణవాయువును అందించాలన్నారు. ప్రతి గ్రామ పంచాయతీలోనూ, ప్రభుత్వ కార్యాలయాల ఆవరణలోనూ వీలైన ప్రదేశాల్లో ప్రతి ఒక్కరూ వారి తల్లుల పేరు మీద మొక్కలు నాటాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. మొక్కలు నాటిన అనంతరం సంబంధిత ఫోటోలు మేరీ లైఫ్ పోర్టల్లో అప్లోడ్ చేసేందుకు కూడా అవకాశం ఉందని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డ్వామా పీడీ అమర్నాథ్ రెడ్డి, సిబ్బంది పాల్గొన్నారు.